Andhra Pradesh రాష్ట్రంలో అర్హులైన పేదలకు సంక్రాంతి కానుకగా కూటమి ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు అందజేయనుంది. ఇందులో భాగంగా డిసెంబర్ రెండు నుంచి దరఖాస్తులు స్వీకరించనుంది. అలాగే ప్రస్తుతం ఉన్న రేషన్ కార్డులో మార్పులు, చేర్పులు, ఇతర సర్వీసులకు కూడా అవకాశం ఇవ్వనుంది. డిసెంబర్ నెలాఖరులోపు దరఖాస్తుల పరిశీలన ప్రక్రియ పూర్తి చేసి అర్హులకు సంక్రాంతి కానుకగా కొత్త రేషన్ కార్డులను ప్రభుత్వం అందజేయనుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అర్హులైన పేదలకు సంక్రాంతి కానుకగా కూటమి ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు అందజేయనున్నట్టు తెలుస్తోంది. పూర్తి వివరాల్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. Srinivas,
S Chandu, C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం కూడా ప్రజలకు మరో హామీని నెరవేర్చబోతుంది. సంక్రాంతి కానుక ఇవ్వబోతుంది కూటమి సర్కార్. అయితే రాష్ట్రంలో చాలా మంది కూడా అర్హులైన లబ్ధిదారులు కూడా రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. గత YCP పాలనలో ఐదేళ్ల పాలన కూడా ఎక్కడ కూడా కొత్త రేషన్ కార్డులు ఇవ్వని పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో కూడా కూటమి సర్కారు అధికారంలోకి వచ్చా కూడా ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చిందో కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి చెప్పారో అది త్వరలో కూడా నెరవేర్చేందుకు కూడా ప్రభుత్వం సిద్ధమైంది. ఇప్పటికే ఆ దిశగా కూడా అధికారులు కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. సంక్రాంతి కానుక అంటే జనవరిలో వచ్చే సంక్రాంతి కానుక కూడా రాష్ట్రంలోని అందరికీ కూడా అర్హులందరికీ కూడా కొత్తగా రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పి కూడా ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు కూడా డిసెంబర్ రెండు నుంచి అంటే ఎల్లుండి నుంచి కూడా సోమవారం నుంచి కూడా ఏదైతే డిసెంబర్ రెండు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఉన్నారో అర్హులందరూ కూడా కొత్త రేషన్ కార్డుల కోసం కూడా దరఖాస్తు చేసుకునే విధంగా కూడా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. ఇప్పటికే సివిల్ సప్లై శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కూడా సంబంధిత శాఖ అధికారులు కూడా ఆదేశాలు జారీ చేశారు. దీనికి సంబంధించి కూడా మొత్తం అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు చేస్తుంది. డిసెంబర్ రెండు నుంచి కూడా ఏదైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా కొత్త రేషన్ కోసం దరఖాస్తు చేసుకునే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే కొత్త రేషన్ కార్డుతో పాటు ఏదైనా పాత రేషన్ కార్డు ఎవరు ఉన్నారో వాళ్ళు కూడా ఈ మార్పులు చేర్పు అంటే కుటుంబ సభ్యుల్లో మార సభ్యుల్లో పేర్లు మార్పు చేర్పు కానీ ఇతర అడ్రస్ చేంజ్ కానీ ఇలా ఉంటే కూడా వాళ్ళు కూడా మరోసారి దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా సివిల్ సప్లై శాఖ అధికారులు చెప్పారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా వివిధ దరఖాస్తులు మటుకు కొత్త రేషన్ కోసం దాదాపు ముప్పై వేల పైగా అధిక అర్హులు కూడా వాళ్ళు రేషన్ కార్డుల కోసం దరఖాస్తు పెండింగ్ ఉన్నాయి. అలాగే మార్పులు చేర్పుల కోసం కూడా దాదాపు రెండు లక్షల పైగా కూడా అర్హులు కూడా వాళ్ళంతా మార్పులు చేర్పుల కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఇవన్నీ గత ప్రభుత్వం YCP ప్రభుత్వంలో ఇవన్నీ పెండింగ్ ఉన్నాయి. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డు కావచ్చు, మార్పులు చేర్పుల కోసం కావచ్చు, దాదాపు మూడు లక్షల పైగా దరఖాస్తులు పెండింగ్ ఉన్నాయి. ఇప్పుడు డిసెంబర్ రెండు నుంచి మరోసారి కూడా కొత్తగా దరఖాస్తు చేసుకునే కూడా అవకాశం కల్పిస్తుంది. మొత్తం మీద ఇవన్నీ విచారణ చేసి ఇవి ఎంక్వైరీ చేశాక రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం మటుకు జనవరి సంక్రాంతి కానుక.
right, thank you.